Hi guys, welcome to Mantra5 Talks. ఇంకా అయితే ఇంకొంచెం మనం ఏం తెలుసుకోవాలంటే మూఢనమ్మకాలు.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఇలాంటివన్నీ కూడా బాగా నమ్మొచ్చు. అలా అని నమ్మకూడదని కూడా లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని అవి నిజంగా జరుగుతూ ఉంటాయి. కొన్ని అవి జరగవు. ఎందుకంటే అది మనలో ఉంటుంది. మనకి ఇక్కడ ఏం రాసిపెట్టి ఉంటే దాన్ని బట్టి ఈ రోజు ఇలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. ఇంతమంది జ్యోతిష్యులు చెప్పారని, వీళ్ళేదో చెప్తున్నారు, ఇలా నువ్వు ఇంకా హీరో అయిపోతావు, విలన్ అయిపోతావు, ఈ డాక్టర్, లాయర్ ఇట్లా అయిపోతావు అని చెప్పేసరికి మనం ఏదేదో ఇంకా ఎంతో తెలిసిందేగా, మనం ఎక్కడైనా పొగిడామంటే ఇంకా చెట్టు ఎక్కినట్టు ఎక్కడికో ఎగిరిపోతారు.
తనకు అక్కర్లేంది తెచ్చుకునేవాడు రోగి, తనకు కావాల్సింది తెచ్చుకునేవాడు భోగి.
ఇంకా అట్లా చెప్పేసరికి అందరు కూడా ఏమనుకుంటారు, అరే నిజమైపోయిందేమో అని అనుకుంటారు. కానీ కొంతమంది సిచ్యువేషన్స్ అట్లా ఉండవు కదా. అలాంటప్పుడు ఏం జరుగుతుంది, అలా అయినా ఆయన్ని కొట్టలేము, తిట్టలేముగా మనం. అయితే ఇట్లాంటి మూఢనమ్మకాలు కూడా చాలామంది మనకు చెప్తూ ఉంటారు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఎప్పుడైనా సరే చూసి జాగ్రత్తగా అడుగు వేస్తూ ఉండాలి, లేదా ఫ్రెండ్ ఇలా వెళ్ళేటప్పుడు జాగ్రత్త పడాలి అని మన పెద్దలు చెప్తుంటారు. ఇలాంటి నమ్మకాలు మంచివే, కానీ నమ్మకాలు అనేవి కొంతవరకు మాత్రమే నమ్ముతూ వెళ్ళాలి. కానీ ఇంకా మూఢనమ్మకాలు అనేది ప్రతి దగ్గర కూడా దాన్ని పాయింట్ చేసుకుంటా నమ్మకాన్ని నమ్ముతూ అని వెళ్ళామంటే మనకి అంటే వెనుకబోయి ముందు ఇట్లా ఒక సామెత అంటారు చూసారా,
మాకు తెలుసులేరా.
ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. నమ్మకాన్ని బట్టి నమ్మకన్నట్టుగానే మనం ముందుకు వెళ్ళాలి, కానీ అన్నీ నమ్ముకుంటా అయితే వెళ్ళనవసరం లేదని నేనైతే చెప్తున్నా. ఇంకా ఇదే కాకుండా చేతబడులు ఉంటాయి. వాళ్ళు కూడా ఒక చేతబడి చేస్తే ఎట్లా అంటే వాళ్ళ దగ్గర ఉన్న దాన్ని కూడా మనం వాళ్ళ నుంచి అట్రాక్ట్ అయ్యి తీసేసుకొని ఒక మన ఫోకస్ అంతా కూడా వాళ్ళ మీదే ఉన్నట్టుగా కూడా కొంతమంది చేస్తుంటారు. అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళకంటే కొంతమందికి అయితే నాలెడ్జ్ అసలు ఉండే ఉండదు, కానీ ఆ నాలెడ్జ్లోనే వాళ్ళు మాత్రం కొంతమందికి ఆ చేసేవి కూడా బాగా తెలుస్తుంటాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆ చేసేవి కూడా బాగా తెలుస్తుంటాయి. ఇలాంటివి చేయడం వల్ల కూడా కొంతమంది భయపడిపోతూ ఉంటారు, వాళ్ళు ఏం చేసేస్తారని. అక్కడ ఏం ఉండదు, జస్ట్ వాళ్ళు చేసినట్టు యాక్ట్ చేస్తారు అంతేగాని నిజంగా అయితే ఏది చేశారు. ఇలాంటి కొన్ని చేతబడులు అయితే చేతబడికి పడని వాళ్ళు ఉంటారు, పడేవాళ్ళు ఉంటారు. కొంతమంది don't care అన్నట్టు తీసేస్తారు. కొంతమంది దాన్నే పట్టుకొని అరే నిజంగా రా ఇలా వచ్చింది అలా వచ్చింది అన్నట్టుగా ఏదేదో చెప్పేసి ఇంకేవో మార్చేయాలి సంథింగ్ ఇట్లా అలాంటివన్నీ చెప్తుంటారు అనమాట. ఇలాంటి చేతబడులు కూడా ఈ యూట్యూబ్స్లోని వీటిల్లోని ఇప్పుడు పాపులర్ అవ్వడం కోసం అని చెప్పేసి చాలా వీడియోస్ ఇట్లా ఏదో రెడీ అయిపోయి ఇలా నేను తీస్తున్నాను చేతబడి దానికి ఉన్నదాన్ని తీసేస్తున్నా అన్నట్టుగా చెప్పేసి ఇలాంటి వీడియోస్ చేసి ఇంటర్వ్యూస్కి అని చెప్పి ఇంక అందరూ కూడా వైరల్ అయిపోతున్నారు ఇప్పుడు వేణుస్వామి లెక్క. సో ఇలాంటి వాటిని కూడా చాలా మనం చూస్తూ అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకే మీరు కూడా జాగ్రత్త పడండి. మూఢనమ్మకాలు ఉంటాయి. అసలు వీళ్ళందరితో పోల్చుకుంటే ములుగు రామలింగేశ్వరరావు గారిని ఒక మంచి జ్యోతిష్యుడు అయితే ఉన్నారు. ఆయన రీసెంట్గా కాకుండా ఒక 2.5 years అయి ఉంటుంది చనిపోయారు. కానీ ఆయన చెప్పేవి కూడా ప్రతి ఒక్కటి కూడా నిజమే జరిగేవి. ఎందుకంటే ప్రతి సెలబ్రిటీ, పొలిటికల్స్, ఇంకా ఎక్కడ నుండో విదేశాల నుంచి కూడా ఈయన ఈ astrology దగ్గరికి వచ్చి కూడా జాతకం చెప్పించుకునేవారు. ఎందుకంటే అంత బాగా చెప్పిన వారు ఎంతో పేరు పొంది అసలు ఒక్కడి కూడా నెగిటివ్ థాటే కూడా ఆయన మీద రాకుండా కూడా చేసుకున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళవి నమ్మాలంటే అది సూపర్. బట్ అలాంటివి కాకుండా లేనివి ఉన్నట్టుగా చెప్పి ఆయన పబ్లిసిటీ చేస్తే ఏమొస్తుందండి? సో ఇలా అయితే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి కదా. ఏదైనా సరే మనం కూడా ఆలోచించి అవి నమ్ముతూ ఉండాలి కానీ గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోకూడదని నా ఒపీనియన్గా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అలాగే మరిన్ని ఫన్నీగా ఎంటర్టైన్మెంట్ కోసం అయితే నేను మీ ముందుకి వచ్చేస్తాను. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.